నాకైతే టైం అయింది, డోర్ తీస్తా. అసలే లేదు, అసలే లాక్డౌన్, గిరాకీ లేదు. మంచి వేరే ప్రభుత్వము పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా షాపు తీయచ్చు అని చెప్పింది ప్రభుత్వం. కానీ ఇక్కడేమో వారానికి 3 రోజులే, గిరాకీ లేదు, ఏం లేదు. ఎవరన్నా రాకపోతే చూస్తా గిరాకీ. అమ్మో, గిరాకీ వస్తున్నారు కొంతమంది, డబ్బులు వస్తాయనుకుంటా. సోకరమ్మ ఉన్నావా? ఉన్నా ఉన్నా. ఏం కావాలి? చాక్లెట్ కావాలి. నా దగ్గర మస్తు చాక్లెట్ ఉన్నాయి, ఇంకేం కావాలి? నాకు 5 స్టార్ చాక్లెట్ ಬೇಕಾయింది. అయ్యో లేదే నా దగ్గరే. ఇంకా వేరే ఏం కావాలి? మళ్ళీ నీ దగ్గర ఏముంది? నా దగ్గర కుర్కురే, గుడ్డే, మ్యారీగోల్డ్, డార్క్ ఫారెస్ట్. ఏం కావాలో చెప్పు. డార్క్ ఫారెస్ట్ కావాలి. తీసుకో. దీనికి 5 రూపాయలు. 5 రూపాయలు కదా, నన్ను ఇస్తా. ఈ 5 రూపాయలు.
విడిసి ఒక్కరోజు షాప్ ఓపెన్ చేస్తారు. ఎంతమంది ఉన్నారో లేదో షాప్లో.
హలో, చిన్నబా చిన్నబా, ఈ మధ్యలో కనపడతలేవు, మా షాప్ కత్తలేవు. సామాన్ తీసుకుంటానా ఎక్కడైనా? ఇది
నీ షాప్కి వస్తా కదా సోకరమ్మ ఎప్పటికీను.
ఈ మధ్యలో కనిపిస్తలేవు, అందుకే అన్నా. సరే కానీ ఏం సామాన్ కావాలా?
అక్క.
ఏంది Brinda?
గిరాకీ వచ్చిందే. గిరాకీ వచ్చింది. పెద్ద పెద్ద సామాన్ ఈ.
ఏం కావాలమ్మా?
అవలక్కి కావాలి, ఇది కావాలి, సో ఇది కావాలి, నాకు ఇది కావాలి.
అన్నిటికీ బిల్ వేసిన 310 అవుతుంది.
నేను గూగుల్ పే చేస్తా.
సరే.
యా, అరే ఓవర్ టైం లేదు కదా. గూగుల్ పే నా దగ్గర వర్క్ అవ్వట్లేదు. నా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి, కొన్ని ఇస్తా, ఇంకొక రోజు కొన్ని ఇస్తా.
సరే.
ఇప్పుడు 200 ఉంది, ఇంకా 100 మళ్ళీ ఇస్తా.
సరే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా
కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.
Bye.